Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ జిల్లా శామీర్పేట్ మండలం అలియాబాద్ మున్సిపాలిటీలో లాల్గడి మలక్పేట్ రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ 641లో ఎలాంటి సెట్ బ్యాక్లు లేకుండా, ప్రభుత్వ నియమాలు పాటించకుండా సుమారు తన 80 గజాల భూమిని సైతం కబ్జా చేసి నిబంధనలకు విరుద్ధంగా అక్రమ భవన నిర్మాణం చేస్తున్నారని, ఇదేమిటని అడిగితే తీవ్ర పదజాలంతో దూషిస్తున్నారని అలియాబాద్కు చెందిన బాధితుడు బానూరి శ్రీనివాస్ రెడ్డి, బానూరి దిలీప్ కుమార్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పే.
లాల్గడి మలక్పేట్ 641 సర్వే నంబర్లో ఉన్న నిర్మిస్తున్న బహుళ అంతస్తుల భవనము, దాని పక్కన నా స్థలం ఉన్నది. పర్మిషన్ ఉన్నదా లేదా తెలియదు. పర్మిషన్ అడిగితే ఇవ్వడు. నా దాంట్లోకి ఎంక్రోచ్ అయ్యి భవనం నిర్మిస్తున్నాడు కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపవలసిందిగా మీడియా ముఖంగా మిమ్మల్ని కోరుతున్నాను.
భవనం ఎవరు నిర్మిస్తున్నారు?
భవనము అతను ఎక్కడో బోయినపల్లి అంటాడు, తుమ్ముకుంటూ అంటాడు, ఎక్కడ అతనో నాకు తెలియదు. నిన్న వచ్చి పెద్ద దుర్భాషలాడు, ఆపనీకి పోతే దౌర్జన్యం చేస్తున్నాడు.
పేరు తెలుసా?
మా ఊరోళ్ళ మీదనే దౌర్జన్యం చేస్తున్నాడు ఆయన. ఏం లేదు, నా స్థలము నాది నాకు వచ్చేటట్టు కమిషనర్ గారు కానీ ఎవరైనా అధికారులు చర్య తీసుకొని దాని మీద ఆపి నాది నాకు ఆయన ఆయనకు చేసి ఇవ్వగలరని విన్నపం.
ఇంకెవరన్నా మాట్లాడతారా?